There was a guy who was very innocent and who doesn't have any dreams and who doesn't even know what he is going to do in his life. Not good in sports or studies or anything. He wanted to big in some in life, but he don't know how to become a big. He doesn't have big dreams also. That fellow was somewhere, he was very cute.
Konidela Pawan Kalyan అనే నేను.
నీకో చట్టం, నాకో చట్టం, వాడికో చట్టం కాదు. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తలకాయ తీసేసే చట్టం. పవన్ కళ్యాణ్ తప్పు చేసినా కానీ తలకాయ తీసేసే చట్టం.
అలాగే నాలాంటి వాడు కూడా తప్పులు చేసిన అధ్యక్ష, చాలా నిస్సందేహంగా నాలాంటి వాడిని కూడా శిక్షించాలి అధ్యక్ష. అలాంటి బలమైన సంకేతం ప్రజలకు పంపించాలి అధ్యక్ష. మేమందరం కూడా తప్పు ఎవరు చేసినా అది మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే, నేను కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నాను. నా ద్వారా ఏదన్నా తప్పులు జరిగినా, అవకతవకలు జరిగినా నా మీద కూడా చర్యలు తీసుకోవాలి. అది let it be any kind of issue sir.
హే! బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో రాగం నువ్వేలే, హే! కందాల దారుల్లో మంచంటే నువ్వేలే, మండేలా చూపే నువ్వేలే. ఓ మిస్సమ్మా మిస్సమ్మాయమ్మ, నా వీనసే నువ్వేనమ్మా. ఓ మిస్సయ్యా మిస్సయ్యా అయ్యా, లవ్ వైరసే సోకింద.
నీలి మేఘాలు.
చిరు గాలిని ఢీకొంటే మబ్బు వానల్లే మారునులే.
దీన్ని గొడవేననుకోమననా లేక నైసమ్మనుకోనా?
మౌన రాగాలు రెండు కళ్ళను ఢీకొంటే ప్రేమ వాగల్లే పొంగునులే.
దీన్ని ప్రళయం అనుకోమననా లేక ప్రణయం అనుకోనా?
ఈ వివరం తెలిపేది ఎవరంట, వ్యవహారం తీర్చేది ఎవరంట?
అధరాలు చెప్పేటి కథలంట, హృదయంలో మెదిలేటి వలపంట.
కళ్ళు తెరుచుకుంటే కలలాయే, అవి మూసుకుంటే ఎద వినదాయే, సరికొత్త ఊపు వచ్చి మనసు నిలవదాయే. కారు రోడ్డ కారు హోటలాయే, మంచి నీళ్ళ ఓల్డ్ మంకు రమ్మాయి, కారు హెడ్డులైతే కన్నె కొంటె చూపులాయే. పువ్వే నవ్వై పొయలురికించేస్తుంటే గుండె గువ్వై అరి దూసుకుపోతుంటే లైఫ్ అంతా కైపేలే సోదరా.
మనల్ని ఎవడు రాడు.